హరి గోవింద వెంకటరమణ శ్రీవత్సాంకిత గోవింద
గోవింద. ధరణి నాయక గోవింద.
దినకర తేజ గోవింద
పద్మావతి ప్రియ గోవింద.
ప్రసన్నమూర్తి గోవింద
అభయహస్త ప్రదర్శన గోవింద.
మత్స్యవతార గోవింద
శంకు చక్రధర గోవింద.
ఆ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ శరజ్ఞ గదధర గోవింద
గోవింద. ఆపద్బాంధవ గోవింద.
చరణగసవత్సల గోవింద
కరుణ సాగర గోవింద.
కమలదలాక్ష గోవింద
కామిత ఫలద గోవింద.
వీరజ తీర్థ గోవింద
విరోధి మర్దన గోవింద.
గోవింద హరి గోవింద గోకుల
నందన గోవింద.
ఆ గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద శరజ్ఞ గదధర గోవింద
ఆపద్బాంధవ గోవింద.
ఆ చరణగసవత్సల గోవింద
కరుణ సాగర గోవింద.
కమలదలాక్ష గోవింద
కామిత ఫలద గోవింద.
వీరజ తీర్థ గోవింద
విరోధి మర్దన గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద సలగ్రమ రూప గోవింద
సహస్రనామ గోవింద.
లక్ష్మీ వల్లభ గోవింద
లక్ష్మణాగ్రజ గోవింద.
కస్తూరి తిలక గోవింద
కాంచనా మదన గోవింద.
గరుడ వాహన గోవింద
గజరజ రక్షక గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వానర సేవిత గోవింద
వారధి బంధన గోవింద.
ఏడు కొండలవాడ గోవింద
ఏక స్వరూప గోవింద.
శ్రీరామకృష్ణ గోవింద
రఘుకుల నందన గోవింద.
ప్రత్యక్ష దేవా గోవింద
పరమ దయాకర గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వజ్ర కవచధర గోవింద
వైజయంతిమాల గోవింద.
వడ్డి కసులవడ గోవింద
వసుదేవతనయ గోవింద.
ఆ బిల్వ పత్రాక్షిత గోవింద
భిక్షుక సంతుత గోవింద.
స్త్రీ పురుష రూప గోవింద
శివ కేశవమూర్తి గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
రూప గోవింద,
భక్త రక్షక గోవింద,
నిత్య కళ్యాణ గోవింద,
నీరజనాభ గోవింద,
అతి రామ ప్రియ గోవింద,
హరి సర్వోత్తమ గోవింద,
ఆ జనార్దన మూర్తి గోవింద,
జగత్సాక్షి రూప గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, అభిషేక ప్రియ గోవింద,
గోవింద, ఆప నివారణ గోవింద,
రత్న కిరీట గోవింద,
రామనుజానుత గోవింద,
ఆ స్వయం ప్రకాశ గోవింద,
ఆశ్రిత పక్ష గోవింద,
నిత్య రక్షక గోవింద,
నిఖిల లోకేశ గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, ఆనంద రూప గోవింద,
గోవింద, అత్యంత రహిత గోవింద,
ఇక పరదాయక గోవింద,
ఇబరజ రక్షక గోవింద,
ఆ పరమదయాలో గోవింద,
పద్మనాభ హరి గోవింద,
తిరుమల వాస గోవింద,
తులసి వనమల గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, శేషశాయిన గోవింద,
శేషాద్రి నిలయ గోవింద,
శ్రీనివాస గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద,
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.